Hi, welcome to Keva Kaipo industry. ఈరోజు Keva bhringraj oil demo video మనం చూద్దాం. సో ఈ రోజుల్లో చాలామంది జుట్టు ఊడే సమస్యతో బాధపడుతున్నారు. అలానే జుట్టులో నాణ్యత అనేది కోల్పోతుంది, అంటే పటిష్టంగా లేదు, వీక్ అయిపోతుంది. సో జుట్టు యొక్క పటిష్టత్వాన్ని ఉంచడానికి ఒక అద్భుతమైన natural ingredient pure bhringraj oil అనేది ఎక్కడ దొరకట్లేదు మార్కెట్లో. కానీ కీవా కైపో నుంచి ఒక మంచి bhringraj ఆయిల్ ఉంది. ఈ కెమికల్స్ ఆయిల్ వాడకుండా న్యాచురల్ కీవా కైపో bhringraj ఆయిల్ చూడొచ్చు. దీని యొక్క డెమో అనేది మనం చూద్దాం. So welcome to Keva Kaipo industry. So ఈరోజు కీవా కైపో ఇండస్ట్రీ నుంచి అందిస్తున్న natural bhringraj hair oil, so hundred percent natural. దీని యొక్క డెమో అనేది చూద్దాం. ఫస్ట్ మొదటగా ఒక చిన్న బౌల్లోకి పసుపును తీసుకుందాం. ఒక టీ స్పూనుడు పసుపు తీసుకుని ఇందులో వేస్తున్నాం. సో ఈ ప్యూర్ పసుపు, హల్దీ అంటారు దాన్ని, పసుపును తీసుకొని దీంట్లో న్యాచురల్ హెయిర్ ఆయిల్ని కొంత మోతాదులో మనం దీనిలో వేద్దాం. సో వేసాక దీన్ని ఒకసారి మంచిగా మిక్స్ చేసి చూద్దాం. సో ఇలాంటి ఇలాంటి కెమికల్స్ ఉన్నాయా లేవా అని ఇక్కడ మనకు అర్థమవుతుంది. సో మనకు ఇందులో వేసి ఒక స్పూన్తో మనకు తిప్పినట్టయితే ఆ యొక్క పసుపు కలర్ అనేది ఎలాంటి చేంజెస్ అనేది రాలేదు. సో దీన్ని బట్టి మనం చెప్పొచ్చు దీంట్లో ఎలాంటి కెమికల్స్ లేవు కాబట్టి. సో పసుపు సేమ్ యాజ్ టీజ్గా అనేది ఉంది. సో అందుకే ఇది కీవా నుంచి hundred percent natural hair oil అనేది మనకు bhringraj అనేది చూడొచ్చు. సో ఎలాంటి కెమికల్స్ కానీ నల్లగా కావడం కానీ లేదు. సో మీ దగ్గర ఉన్న ఆయిల్ కూడా చెక్ చేయండి, ఎలాంటి కెమికల్స్ ఉన్నాయని తెలుస్తుంది. సో ఇది ఈ యొక్క bhringraj ఆయిల్ యొక్క డెమో. సో ఎవరైనా కావాల్సిన వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. Thank you, thank you so much. మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you everyone.